Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి 21 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, ఇలాంటి మార్కెట్ వీడియోస్ అప్డేట్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ చూసుకుంటే కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ 21 డిసెంబర్ 2023. మొదటగా ఇక్కడ చూస్తే ఆనియన్స్, ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర 297 అయితే ఉంది. మూడో ధర వచ్చేసి 1336, గరిష్ట ధర వచ్చేసి 2100 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం రెడ్ గ్రామ్ రెడ్ కందులు, ఎర్ర కందులు వచ్చేసి 3800 మినిమం ధర అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి 9280 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 9300 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ డ్రై చిల్లీ మిర్చి చూసుకుంటే 3230 రూపాయలు అయితే కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి 12,110 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 21,139 రూపాయలు. క్యాస్టర్ సీడ్ ఆమోదాలు చూసుకుంటే 4469 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 5239 రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి 5250 రూపాయలు. ఇంకా మనం ఇక్కడ గ్రౌండ్ నెట్ వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 5509 రూపాయలు, అదేవిధంగా మూడో ధర 6710 రూపాయలు, మ్యాక్సిమం ధర చూసుకుంటే 7910 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం కందులు చూసుకుంటే గరిష్ట ధర 9300 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే తాలు వెరైటీ మిర్చి చూసుకుంటే 1099 రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి 9189 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 15,220 రూపాయలు. సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు వచ్చేసి 4019 రూపాయలు కనిష్ట ధర, మొత్తం రేట్ అయితే 4019 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది పొద్దుతిరుగుడికి. ఇక్కడ మేజ్, ఇక్కడ మొక్కజొన్నలు వచ్చేసి 2096 రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర 2150 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 2160 రూపాయలు. బ్లాక్ గ్రామ్ ఇక్కడ చూసుకుంటే బ్లాక్ గ్రామ్ మినుములు వచ్చేసి 8709 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 21 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.